హాయ్, సింగపూర్లో వింతలు విశేషాలు చూద్దాము రండి. హాయ్ అండి, అందరికీ నమస్కారము. సింగపూర్లో మార్నింగ్ వాక్, సూర్యోదయము, సూర్యుని చూసుకుంటూ వాకింగ్ చేస్తున్నాను. ఇది ఈ పార్కులో వాకింగ్ చేస్తున్నా. ఇక్కడ పిల్లలు స్కూల్ నుండి, ఇల్లు నుండి స్కూల్కి వెళ్తున్నారు మార్నింగ్ ఎయిట్కు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది స్కూల్ అన్నట్టు. రైట్ సైడ్ ఒక నీటి కాలువ ఉంటుంది, అక్కడంతా బిల్డింగ్స్ ఉంటాయి, మధ్యలో పార్క్ ఉంటుంది. మార్నింగ్ వాక్ వచ్చిన వాళ్ళు సైకిల్ ఇక్కడ పెట్టి వాకింగ్ చేస్తారు అన్నట్టు. Water is part of Marina Reservoir, first reservoir in the city. Let's all play our parts to keep it clean. Singapore National Water Agency. ఈడ రోడ్డు సేఫ్టీగా దాటవచ్చు, వెహికల్స్ నిలబడాయి. ఎందుకు అని అంటే ఈడ దాటేటప్పుడు ఇట్లా ఉందా, ఈ దారి నుంచి ఇట్లా పోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఏ వెహికల్ రాకుండా ఇక్కడ నుంచి రావచ్చు. ఇక్కడ నుంచి ఏ వెహికల్ రాకుండా ఇట్లా అడ్డం ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం రోడ్డు దాటవచ్చు అన్నట్టు. ఇక్కడ నుంచి మళ్ళీ రోడ్డు దాటవచ్చు. ఇట్లా ఇట్లా రోడ్డు దాటవచ్చు. కాబట్టి ఏ వెహికల్ వచ్చినా ఇక్కడ ఆగిపోవాల్సిందేనంట, అది సంగతి. ఇక్కడ నుంచి మళ్ళీ సైకిల్ వాళ్ళకి పాత్ ఉంటుంది, నడిచేటోళ్ళకి పాత్ దారి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ తొమ్మిది అయింది కదా, తొమ్మిది టైంకు ఫుల్ ఏజ్ వాళ్ళు బయటకు వచ్చారు. మార్నింగ్ అంతా చిన్నోళ్ళు వచ్చిండ్రు, ఫుల్ ఏజ్ వాళ్ళు అంతా ఎవరు చూసినా సెవెంటీ ప్లస్ కనిపిస్తున్నారు నాకు. దాదాపుగా సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ ఉన్నోళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. వాకింగ్ బయట తిరిగేటోళ్ళు, ఎంప్లాయీస్ అంతా వెళ్ళిపోయినరు అంతే. ఇది bus stand. One forty two bus వచ్చింది ఇక్కడికి. ఇట్లా డోర్స్ మూసుకుంటాయి, ఇట్లా డోర్స్ మూసుకుంటాటు ఉన్నాయి. ఓ ఇట్లా డోర్స్ క్లోజ్ అయింది. మళ్ళీ నడవడానికి దారి సపరేటు, మళ్ళా ఇట్లా వెహికల్స్కు బస్ స్టాండు, రోడ్ దాటాలంటే సపరేటు. చాలా బాగుంది ఇక్కడ. సింగపూర్లో ఉన్న ధనవంతులంతా ఇక్కడే ఉంటారంట. ఇక్కడ చాలా బీచ్లు, రిచ్ కిడ్స్ ఉండేదంతా ఇదే ప్లేస్లోనంట. బిజినెస్ ఏరియా సెంటోసా అనే ప్లేస్ అన్నట్టు ఇది.
ఇక్కడ రూల్స్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి, పద్ధతిగా పాటించాలన్నీ చాలా మంచిది మనకి. లోపలికి ఎంటర్ కానికే క్యాబ్ కూడా టికెట్ తీసుకోవాలంటే ఇక్కడ ఇక్కడ రేట్లు రాసి ఉన్నాయి. టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయినాం. ఇప్పుడు బీచ్ లోపలికి పోయే పార్కు సెంటోసా అనే ప్లేస్, సింగపూర్ సెంటోసా అనేది సిక్స్టీ ఇయర్స్ అయిందంట ఇక్కడ స్వాతంత్రం వచ్చి సింగ సింగపూర్కు మలేషియా నుండి సింగపూర్కు స్వాతంత్రం తీసుకొని ఇండిపెండెన్స్ తీసుకొని సిక్స్టీ ఇయర్స్ అయిందంట. ఈ ప్లేస్లో క్యాబ్ దిగినాము. దిగిన తర్వాత ఇక్కడ నుంచి మనము లిఫ్ట్లో పైకి ఎక్కి కూడా చూడవచ్చు. ఎక్సలేటర్ల మీదకి వెళ్ళేది కూడా చూపించిన. ఇంక ఇక్కడ టిఫిన్లు స్నాక్స్ ఏమైనా కావాలంటే మనం కొనుక్కోవచ్చు. మేమైతే ఇక్కడ చిప్స్ తీసుకున్నా, చాక్లెట్లు చిప్స్ తీసుకొని బోర్డు మీద ఏమేమి రాసిండ్రో అన్నీ అబ్జర్వ్ చేసుకుంటా వీడియో తీసిన. ఇది ఒకటి మెట్రో లాగా ఉంటుందంట, అది కూడా ఎక్కాలి. ఇట్లా రౌండ్గా తిరిగి చూసుకుంటూ లోపలికి వెళ్తే అక్కడ కోకోనట్ వాటర్ది ఉంది, అది చాలా ఫేమస్ అంటే ఇక్కడ కోకోనట్ వాటర్ అని ఉంది, మిస్టర్ కోకోనట్ అని. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇది కంపల్సరీ టేస్ట్ చేస్తారు అని అంటే నేను కూడా ఒకటి తీసుకుందామని వెళ్ళినా అనమాట. అక్కడ మెన్షన్ చేయాలనంట, మనకు ఆప్షన్లు చూపిస్తున్నారు చూడండి, దాంట్లో ఏమేం కావాలి ఏది కావాలి అనేది మెన్షన్ చేస్తే అట్లా ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం సెలెక్షన్ చేసుకోవాలి, ఏది కావాలనేది సెలెక్షన్ చేసుకోవాలి. సెలెక్షన్ చేసుకున్నాక మనకు కావాల్సిన దానికి అమౌంట్ మనం కార్డుతోని కానీ అమౌంట్ కానీ ఇది చేస్తే మనకు స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ తీసుకొని మళ్ళీ మనం లైన్లో నిలబడాలి. లైన్లో నిలబడి తీసుకోవాలి. మనం ఏమి ఆర్డర్ పెట్టినామో అది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు సెలెక్షన్ చేసింది తనకు కావాల్సింది అంత రేటు అని చూపిస్తుంది. అది ఆరు డాలర్స్ చూపించింది చూడండి. ఇప్పుడు ఇక్కడ కార్డుతోని తన స్వైప్ చేసింది. అట్లా స్వైప్ చేసినాక మనకు బిల్ రిసిప్ట్ వస్తుంది. మనం ఏది తీసుకున్నాం అది అట్లా రిసిప్ట్ వచ్చినాక దాన్ని తీసుకొని ఇక్కడ లైన్లో నిల్చోవాలి. మాది ట్వెల్వ్ నెంబర్ వచ్చింది. అప్పటి వరకు కొంచెం వేరే ప్లేస్ కూడా, ఎందుకంటే నెంబర్ రానికి టైం పట్టింది ఒకరొకరికి. ఇప్పుడు మా ట్వెల్వ్ నెంబర్ వచ్చింది. ఇది కోకోనట్ మేము తీసుకుంది సిక్స్ డాలర్స్ది, కానీ టేస్ట్ బాగుంది, తీసుకున్నాము, తాగినాము. ఇక్కడ సైకిల్ కూడా రెంట్కు ఉంది. బై వాక్ చూసేటోళ్ళు చూడవచ్చు పల్వాన్ చాన్ బీచ్ను, లేదంటే సైకిల్ రెంట్కి తీసుకొని కూడా తిరిగి చూడవచ్చు. ఈడ మొత్తం మూడు బీచ్లు ఉన్నాయంట. ఇక్కడ ఎక్కడెక్కడ పోయి చూడాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి యారో మార్క్తోని మనకు అన్నీ తెలుసుకోవడానికి పెట్టిండ్రు. ఇగో ఇట్లుంది. స్టార్ట్ ఎండ్ ఎంత టైంకి అయితే స్టార్ట్ స్టార్ట్ ఎండ్ ఎక్కడ వరకు ఒక కిలోమీటర్న్నర, రెండు కిలోమీటర్లు ఉంది, రెండున్నర కిలోమీటర్లు ఉంది అని అక్కడ అన్నీ మెన్షన్ చేసిండ్రు.
ఈ సెంటోసా ప్లేస్ ఎట్లెట్లుంది అనేది బోర్డు పెట్టిండ్రు. మీకు ఓపిక ఉంటే చూడాలనిపిస్తే దాన్ని స్టాప్ చేసి చూసుకోవచ్చు.
వీడియో తీసిన.
అందుకనే నేను ఇది కూడా వీడియో తీసినాను, ఎందుకైనా మంచిది ఉండని అని. ఇట్లా తిరిగి చూడడానికి ఫ్రీ బస్సు కూడా వస్తుంది మనకు. ఈ ఫ్రీ బస్సులో ఎక్కి తిప్పి చూపించుకొని తీసుకొస్తారు అందరూ. తిరగాలన్న వాళ్ళు బై వాక్ కూడా నడుస్తారు. చెప్పిన కదా ఇందాక, సైకిల్ కూడా తీసుకుంటారు. ఇవన్నీ అక్కడక్కడ స్టాప్స్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి తినడానికి, బారు కూడా ఉంటాయి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి దీని లోపల. పైసలు ఉండాలి అంతే మనకు. ప్రతి చోట ఇట్లా స్టాప్స్ ఉన్నాయి, ఆగి ఇది ఎక్కొచ్చు. ఇది పైనుంచి బంగీ జంప్ అంటారు కదా, ఈ పైనుంచి తాడుతో కిందికి జంప్ చేస్తారు కదా, అదనమాట. బుంగియా బుంగియా అని రాసి ఉంది కదా, జంప్ తాడుతో జంప్ చేసేది. స్కై పార్క్ అంటారంట దీన్ని. ఇవన్నీ మనం మేమైతే దాంట్లో వ్యాన్లో కూర్చున్నాం. ఇది అంట డ్రింక్ చేసే ప్లేస్, బార్ అంట. ఇదంతా క్యాంటీన్స్, హోటల్స్, ఏదైనా మనం తిని తాక్కుండా తిరిగి నడవచ్చు, లేదంటే వెహికల్లో తిరగవచ్చు. ఇట్లా ఎక్కడానికి అది మెట్రో టైప్లో ఉంటుంది అన్నది, అది ఎక్కి చూడాలి. ఇది ఎక్కడానికి స్టాప్ అనమాట. ఇట్లా లైన్ నిల్చుంటారు. ఫస్ట్ చూపించాల్సింది మీకు చూపించలేదు. ఇట్లా లైన్ నిల్చొని ఆడ లైన్ ప్రకారం ఉండి ఇట్లా వెహికల్ వచ్చినాక చూసిన వాళ్ళు దిగితే దాంట్లో మళ్ళీ మనం ఎక్కి మళ్ళీ ట్రావెలింగ్ చేయాలన్నమాట. మనం ఎక్కడ కావాలంటే అక్కడ మధ్యలో దిగవచ్చు. ఇందాక స్టాప్స్ చూపించిన కదా, అట్లా ఇష్టం ఉన్న చోట ఇష్టం ఉన్న బీచ్లో దిగి చూడవచ్చు. మళ్ళీ అక్కడ నుంచి ఇంకో వెహికల్ వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కి చూడవచ్చు. మేము మాత్రం ఈ బీచ్లో లాస్ట్కి వచ్చిన తర్వాత ఇదంతా చూసుకుంటూ వచ్చి ఇట్లా మనం దిగాలంటే ఏ బీచ్లో దిగి నిల్చొని చూడవచ్చు. ఫోటోలు వీడియోలు దిగుతున్నారు కదా ఇక్కడ, అట్లా చూడవచ్చు. ఇక్కడ ఒక బాగుంది చూడండి, మంకీ పండుకొని ఉన్నట్టుగా చూపిస్తుండు. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు. వచ్చింది కదా పెద్ద మంకీ పండుకొని ఉన్నట్టుగా బీచ్లో, చాలా బాగుంది అది. ఇది సన్సెట్ టైం అనమాట. ఇది ఒక ఆనందం, సన్సెట్టింగ్ చూసుకుంటూ బీచ్ దగ్గర అదొక తీరు బాగుంది ఎంజాయ్. ఈ వెహికల్లో వెళ్తూ చూస్తున్నాం కాబట్టి ఫాస్ట్గానే వచ్చింది వీడియో. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ గ్రీనరీ చెట్లే. వీళ్ళు మ్యాక్సిమం ఆరోగ్యంగానే ఉంటారు. అందరూ వాక్ చేయడానికి నడవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు వెహికల్ వాడడం కన్నా. అది కాదంటే సైకిల్ తీసుకుంటారు. మేము మాత్రం ఇక్కడ దిగినాము, ఈ బీచ్లో చూద్దామని దిగినాము.
ఇది తంజోంగ్ బీచ్ అన్నారు దీని పేరు. లాస్ట్లో ఇట్లుంది.
ఇట్లా ఉంది ఇది. ఇక్కడ హోటల్ అన్ని రిసార్ట్ అనమాట, బాగుంది. కానీ తిందాం అనుకున్నాం కానీ నాకు ఈవినింగ్ ఆ లైట్లు అవి చూసినాక ఏం తినలేదు.
అమ్మ
కానీ ఈ ప్రకృతిని చూసేసరికి నేనైతే మై మర్చిపోయినా, ఫుల్ సంతోషం. నీళ్ళు గ్రీనరీ ఉంటే చాలు ఈ లోకం మర్చిపోతాను నేను.
ఇవన్నీ కమర్షియల్ బోట్స్ అంట, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాదు. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేస్తారంటే ఇక్కడ. ఈ బీచ్లో కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా గడిపినాం. టైం అయితే చాలా బాగా అనిపించింది ఈవినింగ్ సన్సెట్ టైంలో. సముద్రాన్ని చూస్తూ, ప్రకృతిని చూస్తూ, చల్లటి గాలి వస్తుంటే పూర్తిగా ప్రపంచాన్ని మర్చిపోయినట్టు అనిపించింది. సంధ్య వేళ సముద్రం పక్కన అని ఆనందంగా అనిపించింది. ప్రకృతి మాత దగ్గర, సముద్రుడు తండ్రి దగ్గర కూర్చున్నట్టుగా ఫీల్ అనిపించింది. ఇట్లా నీళ్ళు అలల సౌండ్ వస్తుంటే ఎంతసేపు అయినా అలల సౌండ్ వినుకుంటూ కూర్చోవచ్చు ఆనందంగా. బయటి దేశాలకు, మన దేశం నుండి మన దేశం నుండి బయట దేశానికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఓడల అనేది ఇప్పుడే చూస్తున్నా పడవలలో. ఫారినర్స్ చాలామంది ఇక్కడ ఈవినింగ్ ఏడైనా కూడా చూడండి నీళ్ళల్లో స్నానం చేస్తుండ్రు, బీచ్లో వండుకున్నారు, ఊసుకెళ్ళ వదులుతున్నారు, అక్కడ పోయి తింటున్నారు. మేము కూడా ఇక్కడ లంచ్ డిన్నర్ చేయాలనుకున్నాం, కానీ ఇక నాకు ఇష్టం అనిపించలేదు, రూమ్కి వచ్చేస్తున్నాము. ఓకే.
Ele saiu maravilhosamente bem. Na curva do sargento ele comandava os competidores como general. E a turma de fora espantada assistindo a corrida.